హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో అయితే ఆ పెద్ద ఇన్ఫర్మేషన్ ఏమీ ఉండదు. జస్ట్ డీమార్ట్కి వెళ్ళాను, ఏమేమి తీసుకున్నాను అని మాత్రమే చూపిస్తున్నాను. అందరూ డీమార్ట్కి వెళ్ళే ఉంటారు కదా, ఎంతమందికి మనం తీసుకోవాల్సిన వాటికన్నా అన్నెసరీ థింగ్స్ ఎక్కువ తీసుకుంటారు అని అనిపిస్తుంది మీకు? అంతే కదా, మనం డీమార్ట్కి వెళ్తాము, మనం తీసుకోవాలనుకుంది ఒకటి, అక్కడ కళ్ళకి ఒక వంద రకాలు కనిపించేసరికి ఒకటి మించి ఒకటి తీసుకుంటాం కదా. కానీ ఇక్కడ నేనైతే కావాల్సినవి తీసుకున్నానండి, అలా ఏం తీసుకోలేదు. మనం ఎప్పుడైనా ఒక కొత్త ఇంట్లో జాయిన్ అవుతున్నామంటే, ఒక కొత్త ఇంటికి వెళ్ళామంటే అక్కడ కావాల్సినవి చాలానే ఉంటాయి కదా. సో అలాంటివి మాత్రమే చూస్ చేసుకున్నాను నేను. ఎప్పుడైతే మనం ఒక కొత్త ఇంటికి వెళ్తామో అప్పుడు మనకు కావాల్సిన థింగ్స్ చాలానే ఉంటాయి కదా. సో అవే నేను తీసుకున్నాను అనమాట. ఏవి కూడా అనవసరంగా తీసుకోలేదు. కానీ స్టార్టింగ్ కాబట్టి ఇప్పుడు కొన్ని అయితే అవసరం ఉంటాయి ఇంట్లో. సో నాకు బిల్ ఎంత అయింది అనేది నేను లాస్ట్లో మెన్షన్ చేస్తాను. నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ జార్స్ కన్నా కొని గ్లాస్ జార్స్ ఎక్కువ తీసుకున్నాను అన్నమాట. ఎందుకంటే ప్లాస్టిక్ అవాయిడ్ చేద్దామని. మనకు ఒక్కటేసారి ఏది అయిపోదు, కానీ కొంచెం స్లోగా వెళ్ళినప్పుడల్లా, వెళ్ళిన ప్రతిసారి ఒక రెండు మూడు తీసుకుంటా ఉంటే మనకి గ్లాస్ ఐటమ్స్లో అనేది స్టోర్ అనేది పెరుగుతుంది కదా ఇంట్లో. సో అలా అన్నమాట. నేనేమి ఒకేసారి ఎక్కువ ఏం తెచ్చుకోలేదు, నాకు ప్రస్తుతానికి అవసరమైనన్ని కంటైనర్స్ మాత్రమే తెచ్చుకున్నాను. అది కూడా మనకి టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ లోపు ఉంది. అంటే గ్లాస్ కంటైనర్స్ ఎప్పుడైనా రేట్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది కదా. సో అదన్నమాట, టూ త్రీ హండ్రెడ్ అలా ఉందన్నమాట. సో అవి మ్యాట్స్, ఇంకా బాత్రూమ్ బ్రష్లు, షింక్ బ్రష్లు ఇవన్నీ కూడా అవసరమే ఉంటాయి ఒక కొత్త ఇంటికి షిఫ్ట్ అయితే కదా. నేను అవే తీసుకున్నాను. మీలో ఎంతమందికి అనిపించింది డీమార్ట్లో కొన్ని సరుకులు మనం తీసుకోగలము, కొన్ని సరుకులు తీసుకోలేము? అంటే ప్రొవిజన్స్ కొన్ని మనకి అక్కడ అంత బాగా అనిపించవు కదా. కొన్ని బ్రాండ్స్ మీద, ఇప్పుడు బ్రాండ్ ఐటమ్స్ ఉంటాయి కదా, కొన్ని కంపెనీ ఐటమ్స్, అలాంటి వాటి మీద కొంచెం డిస్కౌంట్ వస్తుంది, ఓకే అవి తీసుకుంటాం. కానీ లోకల్ డీమార్ట్ వాళ్ళవి మాత్రం కొన్ని ఇలాంటివి సరుకులు, ఇలాంటివి కొంచెం పప్పులు ఉప్పులు లాంటివి అయితే కొంచెం అంత బాగోవు కదా. సో అదన్నమాట, నాకు అలాగే అనిపించింది. మరి మీలో ఎంతమందికి అనిపించిందో నాకు తెలీదు. నేనైతే ఎక్కువ సరుకులు ఏం తీసుకోను అక్కడ. ఇలాంటివి అయితే కొంచెం మనకి డిస్కౌంట్ ఒక టూ త్రీ రూపీస్ అలా డిస్కౌంట్ వస్తుంది. వన్ రూపీ డిస్కౌంట్ వచ్చినా మనకి బిల్లు అనేది కొంచెం తగ్గుతుంది కదా అమౌంట్. ఈ చాపింగ్ ప్యాడ్ అయితే చెక్కది, అంటే వుడ్ది. నేను ఇది ఐకియాలో చూసాను. ఐకియాలో మనకి థౌజండ్ రూపీస్ అలా ఉందన్నమాట. అంటే ఇది డీమార్ట్లో టూ హండ్రెడ్ రూపీస్ ఎంత పడింది అంతే, టూ హండ్రెడ్ అలా పడింది. అంటే వుడ్వి వుడ్ ఐటమ్స్ మనకి ఐకియాలో రేట్లు కొంచెం ఎక్కువగా ఉన్నాయి.
సో అది డీమార్ట్లో తీసుకొని బెటర్. నేనైతే ఇక్కడ ఎక్కువ ప్రొవిజన్స్ ఏం తీసుకోలేదు, కానీ నాకైతే బిల్లు బాగానే అయింది. ఎందుకంటే ఇక్కడ నాకు ఇంటికి కావాల్సిన డోర్ మ్యాట్స్, కంటైనర్స్, ఇంకా మనము కావాల్సిన వాటన్నిటికీ ఒక పది షాపులు తిరగలేం కదా. ఇప్పుడు డస్ట్బిన్ కావాలి, డస్ట్బిన్కి ఒక ఒక ప్లాస్టిక్ షాప్కి, లేదు కొన్ని సరుకులు కావాలి ఇంకో షాప్కి, కంటైనర్స్ కావాలి గ్లాస్ షాప్కి, అలా వెళ్ళలేక మనం ఒకే ఒకే దగ్గర అన్నీ దొరికేది ఏంటి అంటే కొంచెం చీప్ అండ్ బెస్ట్గా డీమార్టే కదా. సో అలా అన్నమాట. డీమార్ట్కి వెళ్తే మాత్రం మనకి కావాల్సిన వాటికన్నా ఎక్కువే తీసుకుంటాము. సో అది కానీ నేను చాలా కంట్రోల్గానే తీసుకున్నాను అనుకున్నాను. ఎందుకంటే మనకి డీమార్ట్లో కొన్ని ఐటమ్స్ అంటే డీమార్ట్ వాళ్ళ ఐటమ్స్ అనుకోండి కొంచెం అన్నీ అంత బాగోవు. కొంచెం ఈ కంపెనీస్ ఉంటాయి కదా, ఆశీర్వాదు, లైక్ హార్పిక్, ఇలాంటి వాటి మీద డిస్కౌంట్ వస్తే కొంచెం బా బాగుంటుంది అనమాట అక్కడ. సో అది నేనైతే ఇక్కడ కావాల్సినవి తీసుకున్నాను, కానీ నాకైతే బిల్ అనేది సెవెన్ థౌజండ్ వరకు అయింది. Seven thousand two hundred two hundred rupees అలా అయిందనమాట. ఇంకా గ్లాస్ కంటైనర్స్కి కొంచెం అమౌంట్ ఎక్కువ పడింది. ఒకేసారి మనం మార్చలేకపోయినా కానీ ఒక సరే వెళ్ళిన ప్రతిసారి ఒక రెండు మూడు అలా తెచ్చుకుంటే మనకి ప్లాస్టిక్ అనేది కొంచెం యూజ్ అనేది తగ్గుతుంది కదా. సో అది ఒకేసారి మానేయలేంలే, కానీ ఇలా వెళ్ళినప్పుడు వెళ్ళిన ప్రతిసారి అయితే తీసుకోవచ్చు. నేను ఇక్కడ సెవెన్ ఎయిట్ అలా తీసుకున్నాను గ్లాస్ కంటైనర్స్. ఒక్కొక్కటి మనకి టూ టూ నుంచి త్రీ హండ్రెడ్ వరకు పడింది అనమాట. అలాగే కొన్ని సరుకులు తీసుకున్నాను. అలాగే డోర్ మ్యాట్స్, కిచెన్ మ్యాట్స్ ఇవన్నీ తీసుకున్నాను అనమాట. అది వీడియోని నచ్చితే ఒకవేళ చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఏం ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు దీంట్లో. అది వీడియో చూసినందుకు thank you. ఇప్పటి వరకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీలో ఎంతమంది డీమార్ట్కి వెళ్తే ఇలా అన్నెసరీ థింగ్స్ ఎక్కువగా తీసుకుంటారు కావాల్సిన వాటికన్నా అని. సో నేనైతే ఎక్కువ ఏమీ తీసుకోలేదు, ఇంట్లో కావాల్సినవి మాత్రమే తీసుకున్నాను. కానీ అమౌంట్ అనేది ఎక్కువగానే అయింది. సరేలేండి, స్టార్టింగ్ కాబట్టి, అంటే ఫస్ట్ టైం రూమ్ షిఫ్టింగ్ కాబట్టి ఇంత మాత్రం అవుతుంది. సో అలాగా మనం అన్నీ తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే, అన్నీ నీట్గా వాష్ చేసుకొని సర్దుకొని అంతా ఒక పెద్ద పని కదా. సో పనే పని కాదు అనట్లేదు, కానీ కొంచెం ఓపికగా మనం తెచ్చేసుకొని డబ్బాలు ఏవైనా కానీ అలాగే వాడకుండా కొంచెం వాటిని క్లీన్ చేసుకొని ఇలా తడి లేకుండా తుడుచుకొని మనం తెచ్చుకున్న కొంచెం దాంట్లో పోసుకున్నట్లయితే, అంటే దాంట్లో చేసి పెట్టుకుంటే మనకు కొన్ని ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. అలాగూ గ్లాస్ కంటైనర్స్ కాబట్టి కొంచెం క్లీన్గానే ఉండాలి. కొంచెం తడున్నా కానీ మనం ఏమైతే దాంట్లో వేసి పెడతామో అవి మొత్తం పాడైపోతాయి. సో అందుకని చెప్పేసి నీట్గా వాష్ చేసి ఇలా తుడిచి పెట్టేసుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you.
Take me back to California. I wanna go back to twenty eighteen. I wanna go back to when I was happy. So take me back to California, please. Take me back. Take me back to that time.